చాలామంది మొక్కల నుంచి వచ్చే 12 నుంచి 15 రకాల ఆహారమే తింటున్నారు. ఈ వైవిధ్యం సరిపోదు మానవ జీవాన్ని నిలబెట్టడానికి. ఆహారాన్ని 1% కలుషితం చేస్తే చాలు బిలియన్ల డాలర్లు సంపాదించొచ్చు. ఇవన్నీ చాలా ప్రమాదకరమైన విషయాలు. రోజూ ఇలాంటి ఆహారం తింటే చాలా ఇబ్బందులొస్తాయి. మనం తినే విధానం మార్చుకుంటే ప్రజ్ఞాస్థాయిల్ని ఎంతో గొప్పగా పెంచుకోవచ్చు. కుందేళ్లకు చాలా ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్న ఆహారం పెట్టారు. వాటన్నింటికీ కూడా గుండె సమస్యలొచ్చాయి. ఒక్క గ్రూప్ కుందేళ్లకు తప్ప. ఆహారంలో ఉన్న కొలెస్ట్రాల్ వాటి మీద ఏమాత్రం ప్రభావం చూపలేదు. ముఖ్యంగా పాశ్చాత్య దేశాలు ఆహారాన్ని ప్రాసెస్ చేయడం వైపు బలంగా కదిలాయి. ఇప్పుడు భారతదేశం కూడా ఆహారాన్ని ప్రాసెస్ చేసే పరిశ్రమల్ని పెట్టడానికి పెద్ద అడుగులేస్తోంది. ఎందుకంటే ఆహారం త్వరగా పాడైపోయే పదార్థం. ప్రజలు దాన్ని నిల్వ చేసుకుని తర్వాత వాడుకోవాలనుకుంటున్నారు. అందుకే ఒక అలవాటుగా, ఒక ఆలోచనగా, ఒక సామాజిక చైతన్యంగా మనం ఓ విషయం అర్థం చేసుకోవాలి. ఆహారాన్ని తాజాగా తినడమే మంచి మార్గం.
Fresh condition is the best way to eat, but
కానీ ఒక్కోసారి జీవితంలో కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల తాజా ఆహారం దొరకని చోట్ల ఉండొచ్చు. అలాంటప్పుడు ప్రాసెస్ చేసిన ఆహారం, చల్లబెట్టిన ఆహారం పర్వాలేదు. కానీ రోజూ ఇలాంటి ఆహారం తింటే మాత్రం చాలా ఇబ్బందులొస్తాయి. తెలుసా, యోగతత్వంలో ఎప్పుడూ ఇలా చెప్తారు, కూరగాయ తినాలంటే ఆ కూరగాయని అదే రోజు మొక్క నుంచి కొయ్యాలి. కోసిన కొన్ని గంటల్లోనే వండాలి.
Once it is within a maximum consume.
వండిన తర్వాత గరిష్టంగా 90 నిమిషాల్లో తినేయాలి. నిల్వ ఉన్న ఆహారం ఎప్పుడూ తినకూడదు.
Eat because
ఎందుకంటే ఆహారం ప్రాణం ఉన్న పదార్థం. అది ప్రాణంతో లేకపోతే అది మనకు పోషణనివ్వలేదు.
if it is living, it us, it is life-giving material for us,
అది మనకు జీవాన్నిచ్చే పదార్థం. అది కేవలం మరో వస్తువు కాదు.
product. So,
కాబట్టి అన్నీ జీవం నుంచి మరణం వైపు లేదా మరణం నుంచి మళ్ళీ జీవం వైపు కదులుతూనే ఉంటాయి.
moving to death or from
ఇది జీవితంలో ప్రతి దశలో, ప్రతి క్షణం జరుగుతూనే ఉంటుంది. మనం జీవితం అని పిలిచే ఈ ప్రక్రియంతా జీవన్మరణాల మధ్య జరిగే ఓ చక్రం.
death. We to
జీవితాన్ని చైతన్యవంతమైన ప్రక్రియగా, మరణాన్ని జడత్వంగా చూస్తాం.
dynamic process, death as if one right now, if
ఇప్పుడు ఎవరైనా జడంగా ఉంటే వాళ్లను గుచ్చినప్పుడు వాళ్లల్లో చలనం వస్తే వాళ్ళు నిద్రపోతున్నారంటాం.
then sleeping.
ఒకవేళ ఎవరైనా జడంగా ఉండి మీరు పొడిచినా లేవకపోతే, కానీ చాలా వైద్య సాయంతో వాళ్ళు లేస్తే అప్పుడు వాళ్ళు స్పృహ తప్పారని లేదా కోమాలో ఉన్నారని అంటాం.
Becomes poke them, attention up, then we say they were unconscious. But
కానీ ఎవరైనా జడంగా ఏం చేసినా తిరిగి రాకపోతే అప్పుడు వాళ్ళు చనిపోయారంటాం.
Whatever come back, dead.
అంచేత ప్రాథమికంగా మరణం అంటే జడత్వం.
Death is everything constant dynamic inertia.
జీవితంలో ప్రతీదీ చలనం, జడత్వం మధ్య నిరంతరం పోరాడుతూ ఉంటుంది. మనం ఈ జడత్వాన్ని తమస్సు అంటాం. కాబట్టి మీరు ఆహారాన్ని అలా ఉంచితే, ముఖ్యంగా వండిన ఆహారాన్ని కొంతసేపటి వరకు అలా ఉంచితే అది జడత్వాన్ని పొందుతుంది.
So once you especially if it remains time, then inertia.
మీకేం అనిపించకపోవచ్చు, కేవలం మీ నిద్రకోటా పెరగచ్చు.
It's just improve, that is, you more number of hours, going about,
అంటే ఎక్కువ గంటలు నిద్రపోవచ్చు. అందరూ ఎక్కువ నిద్రపోతే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారని అంటూ ఉంటారు.
the more healthy you are, of
course జీవితం అంతా నిద్రపోతే మీరు ఆరోగ్యంగా ఉంటారేమో, కానీ మీకు జీవితమే ఉండకపోవచ్చు.
your life. But you life right now recommended
ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆరోగ్యం, శ్రేయస్సు కోసం కనీసం 8 గంటలు నిద్రపోవాలంటున్నారు.
minimum
8 గంటలంటే ఆరోగ్యంగా ఉండడానికి మన జీవితంలో మూడో వంతు సమయం నిద్రపోవాలి.
means it's a lot of done for if it's available,
ఏ యంత్రానికైనా ఇది మరీ ఎక్కువ సర్వీసింగ్. అది మంచి నాణ్యత కలిగిందైతే అంత ఎక్కువ మరమ్మత్తు అవసరం రాకూడదు.
need that much maintenance.
కానీ ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆహారం కలుషితమైపోయింది.
Right now, when contamination, it is
కలుషితం అన్నప్పుడు ఎవరో కావాలని విషం కలిపారని కాదు, కావలసిన పోషకాలు లేకపోవడం వల్ల కలుషితమైంది.
somebody by lacking the necessary nourishment in it. And time eating by supermarket, 2 months, and even again it sits there.
ఇంకా చాలాసార్లు జనాలు తినే ఆహారం దుకాణం నుంచి కొన్నది, నెల, 2 నెలలు లేదా 3 నెలలు నిల్వ ఉన్నది కావచ్చు. ఇంటికొచ్చాక కూడా అలా అట్టే పెడతారు.
And
ఇప్పుడు దీన్ని నిరూపించే చాలా అధ్యయనాలున్నాయి. నేను ముఖ్యంగా తాజా ఆహారం గురించి ఎందుకు చెప్తున్నానంటే, ప్రాసెస్ చేసిన ఆహారం చాలా ఎక్కువ జడత్వం ఉన్న ఆహారం. దీన్ని తీసుకోవడం వల్ల మలబద్ధకం వస్తుంది. ఇప్పుడు చాలా విశ్వవిద్యాలయాలు దీని గురించి అధ్యయనం చేస్తున్నాయి. మలబద్ధకం, ప్రజ్ఞా సమస్యలకు చాలా సంబంధం ఉంది అని చెప్తున్నాయి.
but there have been doctors and certain publications which we've been going about saying.
కొంతమంది వైద్యులు కొన్ని ప్రచురణలు ఇలా అంటున్నాయి, ప్రతిరోజు శరీరంలో నుంచి మలాన్ని తీసేయాలన్న ఈ పాత ఆలోచన నిజంగా అవసరం లేదు, వారానికి ఒకసారో రెండుసార్లు పోతే చాలు అని చెప్తున్నారు.
It is good enough.
సరే, ఇవి చాలా ప్రమాదకరమైన మాటలు.
It is die.
మీరు చావకపోవచ్చు, కానీ శరీరంలో ప్రతీదీ క్షీణిస్తుంది. వ్యర్థ పదార్థాలు శరీరంలో మరీ ఎక్కువ సమయం ఉంటే, అతిగా ప్రాసెస్ చేసిన ఆహారం తినడం, చాలా ఎక్కువ శాతం మాంసం ఉన్న ఆహారం తినడం, ఇవన్నీ మలబద్ధకానికి దారితీస్తాయి.
You very meat in the all and today world
ఇప్పుడు ప్రపంచం వివిధ రకాల మానసిక సమస్యలతో బాధపడుతోంది.
derangements and
50-60 ఏళ్ల వయసొచ్చిన వాళ్లల్లో ప్రజ్ఞాక్షీణత ఓ పెద్ద సవాలుగా మారింది.
huge in people over the
నాడీ కణాల పునరుత్పత్తిని, ప్రజ్ఞాస్థాయిల్ని బాగా పెంచుకోవచ్చు కేవలం తినే విధానం మార్చడం ద్వారా.
cognition by just and the system degenerate will, because
అప్పుడు వ్యవస్థ అంత వేగంగా క్షీణించదు, ఎందుకంటే పునరుత్పత్తి ప్రక్రియ చాలా ఎక్కువగా ఉంటుంది.
if the food
ఆహారంలో ఓ నిర్దిష్ట స్థాయి సత్వం లేదా ఓ నిర్దిష్ట స్థాయి జీవం ఉంటే.
or itself.
చాలా ఆధారాలు పార్కిన్సన్స్ వ్యాధి కడుపు నుంచే మొదలవుతుంది అని నిరూపిస్తున్నాయి.
సూక్ష్మజీవులు మొదట కడుపులో ఉన్న చిన్న మెదడుతో సంకర్షణ చెందడంలో పెద్ద పాత్ర పోషిస్తాయి. ఆల్జీమర్స్ విషయంలో కూడా ఇంతే సంక్లిష్టంగా ఉంటుంది. కానీ ఇప్పుడు చాలా బలమైన సాక్ష్యాలున్నాయి. మన కడుపు, అందులో నివసించే సూక్ష్మజీవుల మధ్య జరిగే ఈ సంకర్షణలు తెలుసా, దీన్ని మనం మరింత విస్తరించవచ్చు. మనం తినే ఆహారం, ఆ ఆహారాన్ని పండించే పర్యావరణం, ఇవన్నీ వచ్చే 50 ఏళ్లలో మనం ఎదుర్కోబోయే కొన్ని అత్యంత తీవ్రమైన వ్యాధులకి సంబంధం కలిగి ఉన్నాయి. ఎందుకంటే జనాల వయసు పెరిగే కొద్దీ ఈ దీర్ఘకాలిక నాడీ సంబంధిత వ్యాధుల వ్యాప్తి రేటు కూడా పెరుగుతోంది.
అది మాత్రమే కాదు, మనం ఆహారాన్ని ఎలా తీసుకుంటామన్నది కూడా ఓ ముఖ్యమైన అంశం.
If we do not take,
మనం తినే ఆహారాన్ని ఎలా చూస్తామన్న విషయంలో తగిన శ్రద్ధ తీసుకోకపోతే దాని ప్రభావం కూడా ఉంటుంది. అమెరికాలోని కొన్ని విశ్వవిద్యాలయాల్లో దీన్ని చూపించే కొన్ని అద్భుతమైన అధ్యయనాలు జరిగాయి. ఇది చాలా కాలం క్రితం, బహుశా 80ల మధ్యలో జరిగిన ఓ అధ్యయనం. వాళ్ళు వేర్వేరు గ్రూపుల కుందేళ్లకు చాలా ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్న ఆహారం ఇచ్చి వాటికి గుండె సమస్యలు వస్తాయో లేదో చూడాలనుకున్నారు.
they wanted to see if they will develop cardiac problems and stuff. And when they checked them, all of them
వాటిని పరీక్షించినప్పుడు అన్నింటికీ గుండె సమస్యలు వచ్చాయి, ఒక్క గ్రూప్ కుందేళ్లకు తప్ప. అప్పుడు వీటి ప్రత్యేకత ఏమిటి అని ఈ గ్రూప్ని అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. జన్యుపరంగా అన్నీ ఒక్కటే, అన్ని విధాలుగా ఒకేలా ఉన్నాయి, అదే స్థాయి చురుకుదనం. కానీ ఇవి మాత్రం ప్రభావితం కాలేదు. అప్పుడు వాళ్ళు తెలుసుకున్నారు, ఆ వ్యక్తి ఈ గ్రూప్ కుందేళ్లకు ఆహారం పెట్టేటప్పుడు వాటితో మాట్లాడేవాడు, ఈల వేసి పిలిచేవాడు, వాటిని నిమిరేవాడు. ఆ తర్వాత వాటికి క్యారెట్లు లేదా ఇతర ఆహారం ఇచ్చేవాడు. దాంతో ఈ కుందేళ్లు సంతోషంగా ఉండేవి. అవి తినేటప్పుడు సంతోషంగా ఉన్నాయి కాబట్టి ఆహారంలో ఉన్న కొలెస్ట్రాల్ వాటిని ప్రభావితం చేయలేకపోయింది. కాబట్టి ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. మనం ఆహారాన్ని ఎలా చూస్తామన్నది చాలా ముఖ్యం. ఎందుకంటే మనలో ఓ మేధస్సుంది, అదే ఈ మొత్తం శరీరాన్ని నిర్మిస్తుంది. ఈ శరీరం, మెదడు లోపల నుంచే తయారయ్యాయి. మనం తినే రొట్టె శరీరం, మెదడుగా మారుతుంది. కాబట్టి ఇలాంటి ఓ మేధస్సు మనలో ఉంది. దాంతో టచ్లో ఉండడం, ప్రతిదాన్ని ఆ భావనతో చూడడం చాలా పెద్ద తేడాను తెస్తుంది. కాబట్టి మనం ఎలాంటి ఆహారం తింటాం, ఎక్కడ తింటాం, ఎలా తింటాం, తినేటప్పుడు ఎలా ఉంటాం, ఇవన్నీ ఆహారంపై ప్రభావం చూపిస్తాయి. నాకు తెలుసు, దీనిలో కొన్ని అంశాలు మాత్రమే నియంత్రణతో నిర్వహించగలం, మిగిలినవి మానవ చైతన్యంతో చెయ్యాలి. కానీ నియంత్రణ అనేది కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు ఆహారం పెద్ద పెద్ద సంస్థల ద్వారా నిర్వహించబడుతోంది.
agencies.
సంస్థలు అన్నప్పుడు పెద్ద వ్యాపారాలు, చాలా పెద్ద వాణిజ్య సంస్థలు ఉన్నాయి. వాళ్ళు ఆహారాన్ని 1% కలుషితం చేస్తే చాలు, బిలియన్ల డాలర్లు సంపాదించొచ్చు.
If they contaminate they may make billions of dollars.
అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆహారాన్ని వివిధ రకాలుగా కలుషితం చేయడానికి ఓ అవకాశం ఎప్పుడూ ఉంటుంది.
Regulation is contaminate ways, either
నిల్వబెట్టడం ద్వారానో, వాటిని నిల్వ చేసే ఉష్ణోగ్రత తగ్గించడం ద్వారానో, లేదా నిజంగా దానికి ఏదైనా కలపడం ద్వారానో, ఇలా చాలా మార్గాలున్నాయి.
or temperature or actually sorry. The most important,
కానీ అత్యంత ముఖ్యమైన అంశం ఏమిటంటే మూలం దగ్గరే కలుషితం అవుతోంది.
the very contaminated, we that contamination happens production level,
మనం దాన్ని సరిచెయ్యాలి. కలుషితం తయారీ స్థాయిలో జరుగుతోంది. తయారీ స్థాయిలోనే కాదు, మూల తయారీ స్థాయిలో కూడా జరుగుతోంది.
base production level, the soil itself.
అంటే నేలే కలుషితమైపోయింది.
So when we have reached this
కాబట్టి మనం ప్రపంచంలో ఈ స్థాయికి వచ్చినప్పుడు మన జీవితపు మూలాన్నే మనం అనేక రకాలుగా కలుషితం చేసి ఉన్నప్పుడు లేదా అనేక రకాలుగా క్షీణింపజేసినప్పుడు ఆహారంపై నియంత్రణలు తప్పనిసరిగా పరిగణించాల్సిన సమయం వచ్చింది.
where the source of way or a time when regulating food consider the way of the
తయారీ మార్గం, తయారీ సాధనాలు, తయారీ మూలాన్ని ఈ పరిధిలోకి తీసుకురావాలి.
and has to be ambit. Today, the nutritional value
ఇప్పుడు మనం తినే ఆహారం నుంచి ఆశించే పోషక విలువలు చాలా తగ్గిపోయాయి.
significantly.
మనం మార్కెట్ ఆధారిత ఆర్థిక వ్యవస్థలో ఉన్నాం కాబట్టి వాణిజ్య శక్తులు మనల్ని శాసిస్తున్నాయి.
We are in economy, commercial because of this,
దీనివల్ల మనం తినే వివిధ రకాల మొక్కల జాతుల సంఖ్య కేవలం 12 నుంచి 15కు పడిపోయింది.
various and
కేవలం 100 ఏళ్ల క్రితం మనం దాదాపు 200 నుంచి 230 రకాల మొక్కల ఆహారం తినేవాళ్లం.
about 100 we were plant life. Today,
కానీ ఇప్పుడు చాలామంది మొక్కల నుంచి వచ్చే 12 నుంచి 15 రకాల ఆహారమే తింటున్నారు.
population is variety of plant life. This
మానవ జీవాన్ని నిలబెట్టడానికి ఈ వైవిధ్యం సరిపోదు.
human life. It's come everybody has
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, అందరూ పోషకాల మాత్రలు లేకుండా మనం నిజంగా బతకలేమనే నిర్ణయానికి వచ్చేశారు.
cannot really live because
ఎందుకంటే ఆహారం మెరుగ్గా లేదు. అవును, దీనిలో కొంత నిజం ఉంది.
yes, food
ఆహారం మెరుగ్గా లేదు. ఇది దురదృష్టకరం.
because
ఎందుకంటే మట్టిలో సారం లేదు.
and when
మట్టిలో సారం లేకపోతే మనం అర్థం చేసుకోవాలి, మట్టి, ఆహారం, శరీరం ఒకే దాని మూడు రూపాలు, అవి వేర్వేరు కావు.
soil, same So regulators enhance regulation and also raise consciousness about these things so more market it
కాబట్టి నియంత్రణ సంస్థలు నియంత్రణ పరిధిని పెంచాలి. అలాగే ప్రజల్లో ఈ విషయాల గురించి చైతన్యాన్ని పెంపొందించాలి. తద్వారా నియంత్రణ కంటే కూడా market చైతన్యంగా ఉంటే అది సహజంగానే తయారీ యూనిట్లను అనేక రకాలుగా నియంత్రిస్తుంది.
in market rejects anything well produced.
market బాగా తయారు చెయ్యని లేదా మంచి నాణ్యత లేని దేన్నైనా తిరస్కరిస్తుంది.
So that is regulation just with
అది కూడా జరుగుతుంది. కాబట్టి నియంత్రణ అంటే కేవలం నియమాలు, నిబంధనలు రూపొందించడంతోనే ఆగిపోకూడదు.
also.
ఇది పెద్ద ఎత్తున ప్రజలకు అవగాహన కల్పించే దిశగా కూడా ముందుకెళ్ళాలి. తద్వారా ప్రజల్లో అవగాహన పెరిగి నియంత్రణ మార్కెట్ వైపు నుంచి వినియోగదారుల వైపు నుంచి కూడా జరుగుతుంది.